హాయ్ అందరికీ నమస్తే, నేను మీ చిగురు నరేష్. ఈరోజైతే మా ఊరు చెరువు అయితే మత్తడి దుంకడం అయితే జరిగింది. దీనికంటే ఈ రోజు కంటే ఒక రెండు రోజుల ముందు నుండే స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయింది. అయితే మేము ఈ చేప పిల్లలు అయితే మా చెరువులో తీసుకొచ్చి పోయడం అయితే ఈరోజు చేస్తున్నాము. ఈ అన్నింటినీ కూడా మనము ఆంధ్ర నుండి ఈ చేప పిల్లని తీసుకొచ్చి మన చెరువులో వదిలే వదిలేస్తున్నటువంటి సందర్భంలో తీసుకున్నటువంటి ఈ వీడియో. సైజు వచ్చేసి దాదాపుగా రెండున్నర మూడు నాలుగు ఇంచుల చేప పిల్లలు అయితే మనం సెలెక్ట్ చేసుకొని పోసాము. ఇందులో మనకు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కడంటే అక్కడికి డిస్ట్రిబ్యూట్ చేయడానికైతే మనకు అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా చేప పిల్లలు మంచి సైజు ఇవి కనబడుతున్నాయి కదా, ఇలా మంచి సైజు యాక్టివ్గా ఉన్నటువంటి చేప పిల్లలు కావాలంటే నా నంబర్ని మీరు సంప్రదించవచ్చు.
మెల్ల మెల్లగా ఎంత నంబర్ వన్ వస్తుంది పో. ఏ మూడు ఇంచులు ఉన్నా ఎక్కువ ఉన్నది పో.
నా నంబర్ మీకు చెప్తా ఉన్నాను, eight two nine seven eight one three zero two zero.
మూడు ఇంచులు ఉన్నది ఎక్కువ ఉన్నది. కొన్ని అట్లున్నాయి, కొన్ని ఇట్లున్నాయి. కానీ ఈ కలుపు వస్తుంది కానీ ఏదైనా ఇక
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, eight two nine seven eight one three zero two zero. ఈ నంబర్కి అయితే సంప్రదించండి. మనం చేసేటువంటి దాంట్లో చేపలు ఎప్పుడైనా కూడా ఒక మంచి సైజు తీసుకున్నప్పుడే ఈ చేప పిల్లలు అనేటివి బ్రతకడము, అలాగే మనకు చేప పిల్లలు మంచిగా పెరగడము, ఆదాయం రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
ఒక డ్రమ్ మొత్తం పెద్దది అవుతుంది, ఇది పెద్దగా ఉంటుంది చేప.
కాకపోతే కొందరు ఏం చేస్తారంటే ఏదో తక్కువ రేటుకు వస్తుందనో ఇంకేమో అని చెప్పి వన్ ఇంచు చేప పిల్లల్ని తీసుకొచ్చి అందులో పోస్తే ఈ చెరువులలో ఉన్నటువంటి చేపలను తినేటువంటి చేపలు ఇందులో కనుక ఉంటే వాటిని మొత్తం తినేస్తే చివరికి మనకు చేపలు పట్టినప్పుడు సరైన సైజులో కాకుండా అలాగే చేప పిల్లలు కూడా అంటే చేపలు కూడా మనకు పడితే దొరికాయి అన్నమాట. అవి ఎక్కువ తింటాయి.
ఇవి ఇది బంగారు తీగ.
ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సైజు మంచిగా ఉన్నటువంటి చేప పిల్లల్ని మనం తీసుకోవాలి.
ఇదంతా బంగారు తీగ. అవి తెల్లే కానీ బంగారు తీగ.
ఇందులో అయితే నాలుగు రక నాలుగు రకాల చేపల్ని పోసాము. గడ్డి చేప, తర్వాత రఘు, ఆ తర్వాత కట్ల, తర్వాత ఇంకొకటి ఏంటంటే
ఇది బంగారు తీగనే, చిన్నగానే ఉంటుంది బంగారు తీగ. ఇది చిన్నగానే ఉంటుంది బంగారు తీగను కట్ల చిన్నగా.
బంగారు తీగ, అంటే గడ్డి చేప అంటాం కదా అది మళ్ళీ బంగారు తీగ.
అది మూడు వేలు ఉన్నాయి కదా మాకు, వేరే మూడు వేలు ఉందిగా.
ఇవన్నీ నాలుగు రకాల చేపలు అయితే మనం పోయడం చేసాము. మీకు ఎవరికైనా కావాలంటే నా నంబర్కి సంప్రదించండి.
జర సైజ్ జర మంచిది.
దీనిపైన మీకు స్క్రీన్ పైన మన నంబర్ని కూడా సెండ్ చేస్తాను.
మేము ఆర్డర్ చేయలే.
మాది రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల్ బదనకల్ గ్రామంలోనైతే.